అది రెయిన్ఫోర్స్మెంట్ అయ్యాలి. అది రెయిన్ఫోర్స్మెంట్ ఉంది ఒకటి. ఇక్కడ తిరగాలని కోరుకోకూడదు మనిషిని. ఇప్పుడు నువ్వు ఇక్కడ నువ్వు గోవు ఉంటే నువ్వు ఏడు తిప్పు పైరు కావాలంటే లోపల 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 వర్షాకాలం కూడా తడవకుండా మనిషి దర్శనం చేసుకుంటాడు. ఇక్కడ సూర్యునీళ్ళు పడేది, సూర్యునీళ్ళు మనిషి మీద పడటం అంత మంచిది కాదు ప్రదర్శన. అప్పుడు అర్థమవుతుందా? దేవుడి దర్శనంలో గోవుని దర్శించుకునేటప్పుడు గోవుకి ఒక తొట్టి ఒకటి ఉండాలి, నీళ్లు తాగడానికి ఒక తొట్టి ఉండాలి, ఈ చెండు తుడుచుకునే దానికి ఒక పూల ఒకటి ఉండాలి. దూడ ఆవు ఈడ ఉంటుంది. మనం దర్శించుకునే వాళ్ళు ఇలా తిరిగి దండం పెట్టుకునే వాళ్ళు, వాటికి మేత పెట్టేవాళ్ళు ఈ లోపల.